వందనాలమ్మా అమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా, వందనాలమ్మా అమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. సల్లంగ బతుకు కొడుకా నూరెండ్లు, సల్లంగ బతుకు కొడుకా నూరెండ్లు, సుక్కోలే బతుకు సూర్యునిల వెలుగు. వందనాలమ్మా అమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. రాముణ్ణి గొలసినవమ్మా, నిత్య పూజలే చేసినవమ్మా. రాముణ్ణి గొలసినవమ్మా, నిత్య పూజలే చేసినవమ్మా. గూడు చెదిరిపాయే గుండెలలిసిపాయే, గూడు చెదిరిపాయే గుండెలలిసిపాయే, కొలిసిన రామయ్య కొండ దిగిరాడాయే. వందనాలమ్మా అమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. నీతికై రామయ్య రా సిన్న వనమసమేగాడురా కన్నా, నీతికై రామయ్య రా సిన్న వనమసమేగాడురా కన్న, భూమికై నీ అయ్యరా సిన్న రక్తంనే జందాడురా కన్న, భూమికై నీ అయ్యరా సిన్న రక్తంనే జందాడు రా కన్న. తల వంచి నిలవద్దు ఎదిరించి నడవాలి, తల వంచి నిలవద్దు ఎదిరించి నడవాలి, తండ్రిని ముంచిన తనయుడవ్వాలిరా. అందుకోవయ్యా ఆ జెండా నొదలబోకయ్యా, అందుకోవయ్యా జెండా నొదలబోకయ్యా. వీర తిలకం దిద్దినావు, పోరు దారిలో నడవమన్నావు. వీర తిలకం దిద్దినావు, పోరు దారిలో నడవమన్నావు. సావైన బతుకైన వెనుదిరగనోయమ్మ, సావైన బతుకైన వెనుదిరగనోయమ్మ, కనతల్లి మాటలు జగదాట నోయమ్మ. వీడబోనమ్మా నీ మాట మరువలేనమ్మా, వీడబోనమ్మా నీ మాట మరువలేనమ్మా.
రావణుడు కూలాడు రా సిన్న, రాజ్యమే మారాలి రా కన్నా. రావణుడు కూలాడు రా సిన్న, రాజ్యమే మారాలి రా కన్నా. వణచబడ్డోళ్ళంతా చెరచబడ్డోళ్ళంతా, వణచబడ్డోళ్ళంతా చెరచబడ్డోళ్ళంతా కామందున దొరకాలి కంటానే నరకాలి. కామందునే దొరకాలి కంటానే నరకాలి. కదలరా సిన్నా పోరులో గెలవాలి కన్నా. కదలరా సిన్నా పోరులో గెలవాలి కన్నా. నీ మీదే నా ఆశ, నీ మీదే నా ధ్యాస, నీ మీదే నా ఆశ, నీ మీదే నా ధ్యాస, నీతోనే నా బతుకు తూర్పున పొడవాలి. కదలరా సిన్నా పోరులో గెలవాలి కన్నా. కదలరా సిన్నా పోరులో గెలవాలి కన్నా. పోరులో గెలవాలి కన్నా. పోరులో గెలవాలి కన్నా. వెళ్ళిపోయావా అమ్మా చెల్లిపోయావా, వెళ్ళిపోయావా నన్నిడిసిపోయావా. కనురెప్పలో నన్ను కాపాడుకున్నావు, కనురెప్పలో నన్ను కాపాడుకున్నావు. నీ కడసారి రుణమెట్లా తీర్చుకోనోయమ్మా. వెళ్ళిపోయావా అమ్మా చెల్లిపోయావా, వెళ్ళిపోయావా నన్నిడిసిపోయావా. కూడులేనోళ్లకు గుండెల్లో మెతుకువై, కూడులేనోళ్లకు గుండెల్లో మెతుకువై, గుడిసె గుండెల్లో నా దీపమైనావు. వెళ్ళిపోయావా అమ్మా చెల్లిపోయావా, వెళ్ళిపోయావా నన్నిడిసిపోయావా. పాటను వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.